Bikkavolu మండలం పందలపాక గ్రామం అండి. ఈ జగదీష్ అన్న అతను 3 సంవత్సరాల కిందట నా దగ్గర రియల్ ఎస్టేట్ మీద 20 లక్షలు ఇచ్చుకున్నాడు సార్. ఎప్పుడు డబ్బులు అడిగినా ఫేక్ నోట్స్ ఇద్దామని నిర్ణయించుకున్నట్టున్నాడు. ఆయన ఎప్పుడు చూసినా ఫేక్ నోట్స్లే ఇస్తానని చెప్పుకొచ్చాడు సార్. నేను ఎలా కాదని నిన్న అన్నవరం డబ్బులు ఫేక్ నోట్స్ తెస్తానన్నాడు సార్ అతను. నేను ఎస్ఐ గారికి ఇన్ఫామ్ చేసి రెడ్ హ్యాండ్గా పట్టించి ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమని చెప్పాను సార్. నేను ఇలా అటు ప్రకారంగా 500 నోట్స్ తెచ్చి బ్లాక్ నోట్స్ తెచ్చి వీళ్ళు నాకు ఇవ్వబోయారు సార్. అప్పుడు రెడ్ హ్యాండ్గా కానిస్టేబుల్ నేను వాళ్ళని పట్టుకుని అన్నవరం ఎస్ఐ గారికి అప్పచెప్పాను సార్. డిగ్రీ కాలేజ్ పక్కనే అన్నవరం మెయిన్ రోడ్, నేషనల్ హైవే అండి ఇది.
పట్టుకో పట్టుకో.
ఓకే,
అదే.
పిఠాపురం జగదీష్ వాళ్ళ గుమస్తా వీర్రాజు, వీళ్ళిద్దరూ ఎప్పటి నుంచో నాతో ఆడుకుంటున్నారు సార్.
ఇంకెవరు? వీర్రాజు.
డబ్బులు తీసుకున్న డబ్బులు నాకు ఇప్పించడానికి నాకు ప్యానల్ మీద వస్తుంది సార్, కానీ నా డబ్బులు ఇవ్వట్లేదు సార్. ఎన్నాళ్ళ నుంచో చూస్తున్నాను సార్. ఈ ఫేక్ నోట్లు ఇస్తా అంటున్నారు సార్. ఎప్పుడు చూసినా ఆ ఫేక్ నోట్లు మాకు వద్దు, మా డబ్బులు మాకు ఇవ్వండి, మా బ్యాంకు ద్వారా ఇవ్వండి అంటే ఇవ్వట్లేదు సార్. అందు గురించి నేను ఇలా ఎస్ఐ గారు పట్టించాను సార్.